Welcome to STAR4TV news. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలంలో సమ్మక్క సారక్క ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా కొనసాగుతున్నాయి. చొప్పదండిలో 11వసారి సమ్మక్క సారలమ్మలను ప్రతిష్ఠించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు కల్పిస్తున్నామని సమ్మక్క సారక్క ఉత్సవ కమిటీ చైర్మన్ ఇప్పనపల్లి సాంబయ్య తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యుడు చీకట్ల లచ్చయ్య మాట్లాడుతూ ఉత్సవాలకు వచ్చే భక్తుల కోసం కరెంటు, మంచినీళ్లు, విశ్రాంతి ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. గతంలో మౌలిక వసతుల లోపంతో ఎదురైన సమస్యలను ఈసారి పూర్తిగా అధిగమించినట్లు తెలిపారు. అలాగే కమిటీ సభ్యుడు గొల్లపల్లి మోహన్ మాట్లాడుతూ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సహకారంతో బోర్ ఏర్పాటు చేసి మోటార్ కూడా ఇప్పించడం జరిగిందన్నారు. అంతేకాకుండా మెయిన్ రోడ్ నుంచి సమ్మక్క సారక్క ఆలయం వరకు రోడ్డు కోసం గుర్రం సి పాల్రెడ్డి తన సొంత భూమిని ఇచ్చి సహకరించారని పేర్కొన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను శాంతియుతంగా భక్తితో నిర్వహించాలని కమిటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు.
చొప్పదండి పట్టణంలో శంభుంతాళ్లలో మేము గత 2002వ సంవత్సరం నుంచి సమ్మక్క సారలమ్మ గద్దెలను నిలుపుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా బ్రహ్మాండంగా జాతరను నిర్వహించుకుంటున్నాము. ఈ శంభుని తాళ్ళు అనేటివి గత 1000-1100 సంవత్సరాల నుంచి ఇక్కడ శివకేశవాలయం ఉన్నది. దాని తర్వాత ఇక్కడ పెద్దమ్మ గుడి ఉన్నది, ఎల్లవ తల్లి గుడి ఉన్నది, దుర్గమ్మ గుడి ఉన్నది. ఈ మధ్యలో సరస్వతి టెంపుల్ కూడా నిర్మాణం చేసుకోవటం జరిగింది. ఇక్కడ ఇది బ్రహ్మాండమైన క్షేత్రంగా నిర్మాణమైంది. దానికి సమ్మక్క సారలమ్మ ఇక్కడ ఎక్కడనైతే కేంద్రంలో జరుగుతుందో అదే ప్రకారంగా ఇక్కడ కూడా మేము గద్దెలను తయారు చేసుకొని ప్రతి సంవత్సరం ఆల్టర్నేట్ సంవత్సరం ఏదైతే వస్తుందో ఆ సంవత్సరం ప్రకారంగా మేము ఇక్కడ బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఉత్సవాలలో ప్రజలు కూడా విశేషంగా వచ్చి ఆ అమ్మవారికి మొక్కులు సమర్పించి అమ్మవారి దీవెనలు పొంది అమ్మవారి దీవెనలతోటి వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలను కూడా తీర్చే విధంగా ఇక్కడ సమ్మక్క జాతరను చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకుంటున్నాం. ఇదే ప్రకారంగా భవిష్యత్తులో కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి. ఇక్కడ ఒక క్షేత్రంగా ఉన్నది. దీనికి అందరికీ
నా పేరు చీకట్ల లచ్చయ్య, కమిటీ అధ్యక్షుడు. నేను ఇక్కడ 2006లో ఈ జాతరను స్టార్ట్ చేసినాము. ఇప్పటి వరకు బ్రహ్మాండంగా ఈ జాతర జరుగుతున్నది. సమ్మక్క సారలమ్మ అనే మేడారంలో ఏమైతే ఉన్నదో అక్కడి కొలత ప్రకారంగా కొలతలు తెచ్చి ఇక్కడ సమ్మక్క సారలమ్మ గద్దెలను అన్ని కుల సంఘాలు, 18 కుల సంఘాలు ఇక్కడ అన్ని కుల సంఘాలతో ఏర్పడి కమిటీ ఏర్పడి ఆ కమిటీకి నేను ఒక కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నన్ను వారందరూ ఆ పెద్ద మనుషులందరూ నన్ను ఉంచడంతో ఇక్కడ మేము మంచిగా ఆ 2006 నుంచి ఇప్పటి వరకు బ్రహ్మాండంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. చాలా బాగా ఉన్నది ఇక్కడ మాకు. ఈ 18 కుల సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మేము ఏదైతే అనుకుంటామో దాని ప్రకారంగా అన్ని ఇక్కడ ఏర్పాట్లు చేసినాం. మంచినీళ్ళు, వసతులు, కరెంటు, అన్ని విద్యుత్, అన్ని వాళ్ళ వసతులు మంచిగా చేసినాము. అందరూ బ్రహ్మాండంగా వస్తున్నారు. ప్రతిసారి ఇట్లనే ప్రజలు వస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు. చాలా బాగా ఉన్నది. పోయినసారి కంటే ఇప్పుడు ఎక్కువగా మంది వచ్చి కనబడుతున్నారు మాకు. ఈ ఒకటో రోజు, రెండవ రోజులో కూడా ఇంతమంది వాళ్ళు ఈసారి మాత్రం చాలా బ్రహ్మాండంగా జనం వస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉన్నది. చాలా బ్రహ్మాండంగా చేసినాము. అందరికి భక్తులకు ఇక ముందు కూడా చాలా చేస్తాము అని చెప్తూ, సౌకర్యాలు చేస్తాము అని చెప్పి చెప్తున్నాము. సమ్మక్క సారలమ్మ కృప మా అందరిపై, ప్రజలపై, ఊరుపై ఉంటుందని ఆశిస్తూ.
నుంచి ఈ యొక్క సంస్థకు
గట్టిగా గట్టిగా.
అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన కూడా మాకు ఉంది. తర్వాత అన్ని కుల సంఘాలు కూడా దీన్ని సహకరించి ప్రతి కార్యక్రమానికి లక్షణ గారు ముందర ఉండి కూడా కార్యక్రమాలు చేయిస్తారు. చాలా సంతోషం. ఇక ముందు కూడా ఈ యొక్క దీన్ని ఒక విధమైనటువంటి ప్రాకారం నిర్మించి అక్కడ ఏ విధంగా ఉన్నదో, మనం మేడారంలో కూడా ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా తయారు చేయాలన్నటువంటి ఆలోచన నాకు ఉంది. దానికి కూడా నా యొక్క శాయశక్తులు లచ్చన్నకు కానీ ఈ యొక్క సంఘానికి కానీ తప్పకుండా కమిటీ సభ్యులందరికీ కూడా నేను తప్పకుండా సహకారం చేస్తాను. మీకు ఏ విధంగా చేసినామో అంతకంటే ఎక్కువ కృషి చేస్తామని కూడా మీ అందరికీ కూడా చెప్తున్నాను. అన్ని కుల సంఘాల యొక్క సహకారం తీసుకుందాం, తీసుకొని భవిష్యత్తులో కూడా మంచిగా చేసేటువంటి ఆలోచన చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి జాతరకు వచ్చేటువంటి యాత్రికులందరికీ కూడా సరైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా మరిన్ని సౌకర్యాలు కావాలంటే కొంచెం సమయం తీసుకొని ఇంకా మంచి వచ్చే జాతర వరకు ఇంకా మంచి సౌకర్యాలు ఏర్పాటు చేద్దామని మీ అందరికీ తెలియజేస్తూ, మరి భగవంతుని అమ్మవారి యొక్క కృప వల్ల అందరూ కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని అమ్మవారిని నేను కోరుతూ ముగిస్తున్నాను.
చొప్పదండి సమ్మక్క సారక్క ఉత్సవ కమిటీ మెంబర్స్ గొల్పెల్లి మోహన్ అండ్ గురుమోహన్, గురుమూర్తి సార్, రాజన్న మెంబర్స్. గత 22వ సంవత్సరం ఇది. అంటే దాదాపు 24 సంవత్సరాలు అవుతుంది, 22 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి విజయవంతంగా అంటే వనదేవతల యొక్క సమ్మక్క సారక్క యొక్క ఉత్సవాలు విజయవంతంగా జరుగుతున్నాయి. ఎలాంటి లోటు లేకుండా ప్రజలందరూ కూడా ఎక్కువ ఇక్కడ దర్శించుకొని తమ తమ యొక్క మొక్కులు చెల్లించుకొని మరి అద్భుతంగా జరుగుతున్నటువంటి ఉత్సవం. తర్వాత దీనికి ఒక కాంపౌండ్కు ఈ సంవత్సరం ఎమ్మెల్యే గారు కూడా కొంత ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు. మొన్ననే ఎమ్మెల్యే గారు బోర్ వేయించారు. ఎలాంటి అసౌకర్యం కలగకుండా మరి ఈ కమిటీ ద్వారా అన్ని సౌకర్యాలు అరేంజ్మెంట్ జరుగుతున్నాయి. ఎలాంటి లోటు జరగకుండా మరి ప్రజల లోపల ఆత్మవిశ్వాసం, ఆ వనదేవతలు అందించినటువంటి ఏదైతే త్యాగము, ఆత్మవిశ్వాసము, తర్వాత భక్తి అందించినటువంటి దాన్ని ప్రపంచమంతా కూడా గుర్తించి మొన్ననే మరి ప్రధానమంత్రి గారు కూడా మరి దానికి చేయూతనివ్వడం, మరి వనదేవతల యొక్క సమ్మక్క సారక్క యొక్క మేడారం జాతరకి దానికి అనుగుణంగా ఇక్కడ ఎలాంటి ప్రిన్సిపల్స్ అక్కడ పాటిస్తున్నారో అదే మాదిరిగా ఇక్కడ కూడా అదే ప్రిన్సిపల్స్ పాటిస్తూ వాళ్ళ ఆ పూజారులను ఇక్కడ తెప్పించేసి మరి భక్తుల విశ్వాసాన్ని చూరగొంటున్నటువంటి చొప్పదండి సమ్మక్క సారక్క జాతర గణనీయంగా జరుగుతుంది. దాదాపుగా ఈసారి ఎక్కువ భక్తులు వచ్చారు, అటెండ్ చేశారు. తర్వాత ఇది ఇప్పనపల్లి సాంబయ్య గారి ఆధ్వర్యంలో, తర్వాత వైస్ చీకట్ల లచ్చయ్య కార్యనిర్వాహక అధ్యక్షుల యొక్క సంరక్షణలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, ఎలాంటి లోటు లేకుండా. కాబట్టి భక్తులందరినీ కూడా, భక్తులందరూ రేపు కూడా ఉంది కాబట్టి వారి భక్తులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. జై సమ్మక్క సారక్క.
పేరు చెప్పండి.
గొల్పల్లి మోహన్, నేను కమిటీ సభ్యులను, తర్వాత గురుమూర్తి సార్, రాజన్న సార్, మేము కమిటీ సభ్యులము. మేము రిటైర్డ్ ఆఫీసర్ అయినటువంటి స్థలం లోపల సమ్మక్క సారక్క మరి ఉత్సవాలు జరుగుతున్నాయి.
పైకొట్టు.
దానిలో భాగంగానే ఆ శంభుని స్వామి గుడి దగ్గర నుంచి మరి ల్యాండ్ సమ్మక్క సారక్క జాతరకు వచ్చేటువంటి వేలు ఆ త్రోవలో మరి గుర్రం 1250 12 8 58 మొదలైనటువంటి 59 మొదలైనటువంటి సర్వే నంబర్లని ఆ గుర్రం శ్రీపాల్ రెడ్డి బీజేపీ మరి బీజేపీ సభ్యులు వారు ఈ యొక్క స్థలాన్ని, వారి యొక్క స్థలాన్ని, సొంత స్థలాన్ని మా యొక్క తాతల నాటి నుంచి వస్తున్నటువంటి మరి ఆలయానికి ఈ యొక్క ఉత్సవ కమిటీకి దాతగా చేయడం జరిగింది.
8 50 50 59. అదే
అదే మాదిరిగా ఇది ఒక ఉత్సవ క్షేత్రంగా ఏదంటే జనమేజయుడు యాగం చేసినటువంటి స్థలం కాబట్టి ఆ శివక్షేత్రము, శివుడు మరియు విష్ణువు ఉన్నటువంటి స్థలము ఇది ఒక్కటే కాబట్టి ఆ స్థలానికి పక్కగా ఉన్నటువంటి ఎంతో విలువైనటువంటిది వారు మరి ఆ సమ్మక్క సారక్క జాతరకి ఇవ్వడం జరిగింది.
సౌండ్ బంద్, సౌండ్ బంద్ చేయండి. ఇవ్వడం జరిగింది.
అన్ని దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. తర్వాత సరస్వతి టెంపుల్, తర్వాత దుర్గమ్మ టెంపుల్ మీద మొదలైనటువంటి అన్ని ఉన్నాయి. తర్వాత సమ్మక్క సారక్కది కూడా ఇక్కడ జరగడము, తర్వాత విశాలమైనటువంటి స్థలము, తర్వాత అన్ని చెట్లు, ఒక 2009 నుంచి 11 సార్లు జరుగుతున్నది కాబట్టి దాదాపుగా 22 సంవత్సరాలు కంప్లీట్ అయింది. మరి వారికి కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
2 ఎకరాలు, 2 ఎకరాలు వాళ్ళు విరాళంగా ఇచ్చినారు.
రెండు.
ఉత్సవ కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు.